వీడియోల మార్ఫింగ్ ట్రోలింగ్ పై తెలంగాణ అసెంబ్లీలో చర్చ జరిగింది మంత్రి సీతక్క వీడియోను మార్ఫ్ చేసి ట్రోలింగ్ చేసిన అంశం సభలో ప్రస్తావనకు వచ్చింది మార్ఫింగ్ ఎపిసోడ్ ను సీరియస్ గా తీసుకుంటామన్నారు మంత్రి శ్రీధర్ బాబు ఈ ఘటనపై విచారణ జరిపిస్తామన్నారు అందరూ సభ మర్యాదలు పాటించాలన్నారు శాసనసభ ప్రొసీడింగ్స్ లైవ్ ని కూడా మార్ఫింగ్ చేయడం దారుణమన్నారు మంత్రి సభను అప్రతిష్ట పాలు చేయాలని చూస్తే కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు మా సహచర మంత్రివర్గ సోదరిమని నిన్న కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు ఎంత బాధకరం అధ్యక్ష లైవ్ ప్రొసీడింగ్ ద్వారా నేనేం కోరుతా ఉన్నాను మా సోదరులు కేటీఆర్ గారు అడిగారు తప్పకుండా విచారణ జరపాలని తప్పకుండా విచారణ జరుపుతాం ఈరోజు నేను కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నాం అధ్యక్ష ఎవరికైనా మనస్తాపం జరిగిన్నప్పుడు మీరందరూ కూడా సమిష్టిగా సభా మర్యాదలు కాపాడటానికి ప్రయత్నం చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు మనం అందరం కలిసి పనిచేద్దాం ఈ నేను గౌరవ శాసన సభాపతి గారిని మరి కేటీఆర్ గారు చెప్పారు దీనిపైన తప్పకుండా మరి విచారణ జరపాలని సీరియస్గా తీసుకోవాలని మరి ఎగ్జామిన్ చేసి ఎవరైతే ఇక్కడ కానీ ఈ సభా ప్రాంగణంలో ఈ లెజిస్లేచర్ సెక్రటరియేట్లో ఎవరైనా సభను అప్రతిష్ట పాలు చేయడానికి ప్రయత్నం చేస్తే వారిపైన కఠిన చర్యలు తీసుకుయే విధంగా మీ వరకు మేము కోరుతా ఉన్నాం కదా సభ మొత్తం కూడా కోరుతా ఉంది వారు కోరారు మేము కూడా కోరటం జరుగుతూ ఉంది